రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. రేపు చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున ఎవరైతే ఉప్పుతో ఈ విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది, వారు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఉప్పుతో రాత్రికి ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి ఫలితం అయితే చూస్తారు. 6:13 నుంచి 9:30 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఉప్పుతో ఈ విధంగా చేసుకోవటం వల్ల రాత్రికి శుక్రవారం రోజు తెల్లవారేసరికి ఏంటంటే గనక కోట్లు వచ్చి పడతాయండి. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు ఏంటంటే చాలా పవిత్రమైనది అనమాట. ఉప్పు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తూ ఉంటారు. ఉప్పు చెడుని తీసేస్తూ ఉంటుంది, మంచిని తెచ్చిపెడుతూ ఉంటుంది. ఉప్పుతో చేసుకునే పరిహారాలు కూడా ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తాయని చెప్పొచ్చు. ఉప్పు ఏంటంటే కనుకనండి నెగిటివ్ని తీసేసి పాజిటివ్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది. ఉప్పు లక్ష్మీదేవి రూపము, లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుందన్నమాట. శుక్రవారం పూట ఎవరైతే ఉప్పుతో పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకైతే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలండి. అలా ఆచరిస్తేనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శుక్రవారం పూట ఏంటంటే కనుక మనమండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా లేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణాలే చెబుతున్నాయి. శుక్రవారం ఏంటంటే కనుకనండి ఉప్పుని కొంటే మంచిదనమాట. ఉప్పుని కొనటం, తెల్లవారుజామున నిద్ర లేవటం, అలానే కాకుండా శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలో కూడా అండి మీరు కావాలంటే ఏంటంటే కనుక ఉప్పు పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా ఏంటంటే కనండి శుక్రవారం పూట ఉప్పుని కొని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. అందుకే ఉదయాన్నే లేచి మనము శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోవటం, గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకొని మనం ఏంటంటే వాకిట్లో మొగ్గు పెట్టుకోవటం, అలానే కాకుండా ఇంటి తలుపులపైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేసుకోవటం, ఇలాంటివి చేసుకోవాలి. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ తర్వాత మనం తలస్నానం చేసేసి శుక్రవారం పూట లక్ష్మీదేవిని చక్కగా పూజించుకోవాలి. అమ్మవారికి ఈరోజు ఏంటంటే కనుక ఎర్రటి పూలతో కానీ లేదంటే తెలుపు రంగులో ఉండే పుష్పాలతో కానీ లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో ఆ తల్లి నాట్యం ఆడుతుందన్నమాట. కాబట్టి మీరు మీ దగ్గర ఉండే పటాలన్నిటికీ కూడా అండి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే పుష్పాలు సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత మీరు దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే కనుకనండి మీ ఇష్టాన్ని బట్టి మీరు 2 ఒత్తులతో పెట్టవచ్చు, 4 ఒత్తులతో పెట్టుకోవచ్చు, 6 ఒత్తుల దీపం కూడా శుక్రవారం పూట శ్రేయస్కరం కాబట్టి పెట్టుకోవచ్చు. ఇలా కూడా పెట్టడం వల్ల అయితే ఫలితాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి మీరు కొబ్బరికాయ కొట్టండి, లేదంటే కనుక ఏదైనా నైవేద్యం చేసి పెట్టుకోండి. లేకపోతే నార్మల్గా అరటిపండు, బెల్లము, పంచదార కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఎలా పెట్టుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఆ తర్వాత మీరు ఏంటంటే ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుని ఏంటంటే మీరు పూజ చేసుకుని పూజ గదిలో పెట్టేసుకోండి, సరిపోతుంది. శుక్రవారం మనము ఇంట్లో 2 పూటల దీపం పెడితే చాలా మంచిది. తులసి కోట దగ్గర కూడా 2 పూటల దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అంటే ఉదయం సాయంత్రం నీటిని సమర్పించటం, నమస్కారం చేసుకోవటం, ప్రదక్షిణ చేయటం, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవిని కూడా పూజించుకోవటం, లక్ష్మీ గణపతిని అంటే పూజించడం, ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, అభివృద్ధిని కూడా నింపుతుందని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం లేదండి, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగనే కలగదండి, మేమెంత చేసుకున్నా కానీ లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించదు అంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఉప్పు పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. మనము శుక్రవారం పూట ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించకూడదు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే చేయొచ్చు, కానీ నార్మల్గా ప్రయాణాలు చేయకండి. అలానే కాకుండా శుక్రవారం అప్పుగా డబ్బుని ఇవ్వకండి. మన ఇంట్లో నుంచి రూపాయి పోయినా కానీ లక్ష్మీదేవి ఆ డబ్బుతో వెళ్ళిపోతుందన్నమాట. అలానే పాలు, పెరుగు, కందిపప్పు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చింతపండు మన ఇంట్లో నుంచి ఇవ్వకూడదండి. అప్పుగా కానీ బదులుగా కానీ ఇవ్వకూడదనమాట. డబ్బు తీసుకోవచ్చు కానీ ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక ధనలక్ష్మి ఇంట్లో నుంచి అంటే వెళ్ళిపోతుందనమాట. కాబట్టి ఈ నియమం అంటే ఆచరించండి. శుక్రవారం ఇంట్లో ఏంటంటే కనుక స్త్రీలండి తలను వీరబోసుకుని తిరగటం కానీ, అంటే నైటీలు వేసుకుని తిరగటం కానీ, గాజులు లేకుండా ఉండటం కానీ, బొట్టు పెట్టుకోకుండా ఉండటం కానీ, శాపనార్థాలు పెట్టడం, జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం ఇలాంటివి మాత్రం చెయ్యకూడదండి. ఇలా చేస్తే ఏంటంటే కనుక ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అంటే మన ఇంటి ఇల్లాలు కావచ్చు, మన ఇంట్లో అంటే పిల్లలు కావచ్చు, ముఖ్యంగా లక్ష్మీదేవి రూపాలుగా మనం భావిస్తాం కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదు. ఇంట్లో ఏడవటాలు కూడా చేయకూడదండి. అలా చేస్తే ఏంటంటే కనుక ఆ ఇల్లు రోదనతో నిండిపోతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే ఇలాంటి పనులను మీరు అసలు చెయ్యకండి. ఇవి చిన్న చిన్న నియమాలు అందరికీ తెలుసుంటాయి కానీ మనం పాటించము. కావాలని ఎవ్వరు ఏం చెయ్యరండి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అనుకోకుండా మన నుంచి కొన్ని అంటే తప్పులు అయిపోతాయి అనమాట. ఆ తప్పుల వల్ల మనము వాటికి తగ్గట్టుగా ఏంటంటే నష్టాలను కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి తప్పులను అయితే చెయ్యకండి. ఆ తర్వాత ఇంకా మీరు ఈ విధంగా నియమాలు ఆచరించుకోండి, సరిపోతుంది. ఇక మనం ఏంటంటే ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఇల్లు కలిసి రావాలి, ఇంట్లో దేవతలు దేవుళ్ళు తిరగాలి, ఇంటి పరంగా మాకు బాగుండాలి, అద్భుతం జరగాలనుకునే వారు ఈ పనిని చేయటం వల్ల లక్ష్మీదేవి చెడుని తీసేసి ఆ తల్లి డబ్బుల మూటతో మీ ఇంటికి వస్తుందన్నమాట. ముఖ్యంగా మనం చెప్పుకున్న సమయాలలో కనుక ఈ పరిహారం చేసుకుంటే అద్భుతం జరుగుతుంది. ఒక పళ్ళెం తీసుకుని అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంతా ఇలా రాళ్ళ ఉప్పుని పోసేయండి, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఆ తర్వాత నిమ్మకాయకు కుంకుమతో ఇలా జస్ట్ బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఈ పళ్ళెం తీసుకుని అంటే ఈ ప్లేట్ తీసుకుని మీ ఇల్లంతా కూడా తిరగండి. ఇంట్లో ఏంటంటే కనుక గది గదుల్లో మూల మూలలో సాయంత్రం కదండి 6 గంటల సమయం నుంచి 9:30 సమయం ఉంటుంది కదా. ఈ సమయంలో ఏంటంటే కనుక దుష్ట శక్తులు అంటే దుష్ట శక్తులు కావచ్చు, వేరే ప్రభావాలు ఉంటూ ఉంటాయి కదండి. మనమంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం కావచ్చు, మన ద్వారా అంటే మన ఇంట్లోకి చెడు ప్రవేశిస్తూ ఉంటుంది, బయటి నుంచి కూడా చెడు వస్తూ ఉంటుంది. మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా వారి నుంచి కూడా మన ఇంట్లోకి చెడు అనేది వస్తూ ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు కొంచెం ఏంటంటే మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా పడకుండా ఉండాలంటే కనుక ఈ ఉప్పు పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. 6 గంటల నుంచి 9:30 అంటే 30 నిమిషాల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఈ పనిని చేయాలన్నమాట. ఇలా పళ్ళెంలో ఆవాలు, ఉప్పు, కుంకుమ, పసుపు, నిమ్మకాయ పెట్టి ఇల్లంతా కూడా తిరిగి ఆ తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఒక చోట పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏంటంటే కనుక ధనం వస్తుంది. ముఖ్యంగా చెడు ఉండకుండానే కదా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి మరి మనకు మంచి జరగాలంటే ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. మన ఇల్లు అండి మనకు కొన్ని కొన్నిసార్లు అనుకూలించదండి. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. ఇంటిపై చెడు ప్రయోగం జరిగిందనుకోండి, ఇల్లు ఏంటంటే భరించదనమాట. అలా భరించక మనకేంటంటే కనుక కష్టాలు ఇస్తూ ఉంటుంది, నష్టాలను మనకు అంటే అంటగడుతూ ఉంటుందన్నమాట. నష్టాలంటే కనుక అనారోగ్య సమస్యలు రావటం, డబ్బు నష్టమైపోవటం, ఏదో ఒక రకంగా నష్టాలు నష్టాలు జరుగుతూనే ఉంటాయన్నమాట. అదే దైవానుగ్రహం ఉందనుకోండి, కొంచెం అంటే కష్టపడ్డా డబ్బు చేతి నిండా ఆడుతూ ఉంటుంది. ధనాన్ని చూస్తూ ఉంటాం, ఆశ్చర్యపోతూ ఉంటాం. కాబట్టి రేపు శుక్రవారం తిదివార నక్షత్రం బాగుంది కావున మర్చిపోకుండా ఎవరైతే ఇలా అంటే ముఖ్యంగా అండి ఈ పరిహారం అంటే కనుక మనం ఉప్పుతో ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పు వితిన్ సెకండ్స్లో నెగిటివ్ని తీసేస్తుంది. కారాత్మక శక్తిని, కంటికి కనిపించని శక్తిని కూడా అంటే దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పు వల్ల మనకు మంచి జరుగుతుందండి, చెడు అయితే జరగదనమాట. చాలామంది అనుకుంటారు ఉప్పు పరిహారం అంటే పెద్దగా పనిచేయదండి, అప్పటికప్పుడు పనిచేస్తుందంటే అవును, వితిన్ సెకండ్స్లో చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి ఉప్పు పరిహారం పనిచేస్తుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా ఉప్పుతో పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే అనేక రకాల ఇబ్బందులన్నీ కూడా పోయి మీకు ఆరోగ్యము, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక మీకు అంటే మీ ఇంట్లో సిరుల వర్షం కూడా అంటే కుమ్మరించి పోతుందన్నమాట లక్ష్మీదేవి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. మనం నార్మల్గా శుక్రవారం ఉప్పు కొంటే ఏంటంటేనండి ఉప్పుతో పాటు ఐశ్వర్యం అనేది లభిస్తుందన్నమాట. అందుకే మీ ఇంట్లో ఇప్పటి వరకు రాళ్ళ ఉప్పు లేదు, తెచ్చుకోలేదు, మేము వాడనే వాడమండి అంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక శుక్రవారం అయినా సరేనండి రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక మహాశక్తివంతమైనదండి. దీని గురించి చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు, కానీ కొంతమంది ఏంటంటే కనుక అస్సలు కూడా అంటే తెచ్చుకోరు. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది, అనేక రకాల కష్టాల నుంచి సమస్యల నుంచి బయటపడేస్తుంది అనమాట. రాళ్ళ ఉప్పు ఎంత చెడుని తీసేస్తుందో అంత మంచిని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం లేని వారికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకొని మనం పరిహారాలు చేయొచ్చు, వంటల్లో వాడుకోవచ్చు, అనేక రకాలుగా కూడా ఏంటంటే కనుకనండి మనం ప్రయత్నించవచ్చు అనమాట. ఒక్క రాళ్ళ ఉప్పు మానవుడి యొక్క జీవితాన్ని ఎంతలా మారుస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి రేపు శుక్రవారం బాగుంది కాబట్టి మీరు మర్చిపోకుండా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందండి. అంటే ఇప్పుడు మన ఇంటికి నలుగురు వస్తూ ఉంటారండి, ఇరుగువారు పొరుగువారు ఏంటంటే మనతో మాట్లాడడానికి మన ఇంట్లోకి వస్తారు కదా. వచ్చినప్పుడు ఏంటంటే కనుక ఒక్కొక్కరి కనుదిష్టి అండి, అంటే కనుదిష్టి ఉంటూ ఉంటుంది, చెడు దిష్టి ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా కొంతమంది మనసులో ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి, కానీ బయటికి ఏంటంటే చెప్పుకోరు, మన ముందు నటిస్తూ ఉంటారు, మన వెనుక మాత్రం చాలా వరకు కూడా అసూయ ఈర్ష్యని కలిగి ఉంటారు. అలాంటి వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ యొక్క చూపు దిష్టి అనేది మనకు తగులుతూ ఉంటుంది. మన ఇంటికి కావచ్చు, మనకు కావచ్చు, తగులుతుంది. ఇది చాలా వరకు అంటే వాస్తవం, ఇది మనకు శాస్త్రాల్లోనే ఉందన్నమాట. కాబట్టి అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటికి రావడానికి పనిచేసే పరిహారం రాళ్ళ ఉప్పు పరిహారం. శుక్రవారం చేయటం వల్ల ఏంటంటే కనుక రాత్రికి రాత్రి ఇలా మనకేంటంటే సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితాన్ని మీరు పొందండి.
ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది. రాత్రి కూడా ఏం పట్టదండి, మనం చెప్పాం కదా 6 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాల సమయము. ఆ సమయం అంటే మధ్య ప్రాంతంలోనే మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత శుక్రవారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి ఇంట్లో నాన్ వెజ్ని వండుకోకూడదండి. అలా వండుకొని తింటే ఏంటంటే కనుక తీవ్రమైన కష్టాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి అనమాట. శుక్రవారం ఏంటంటే పప్పు దినుసులు అలానే కాకుండా ఆకుకూరలు వండుకొని తినడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు చేకూరుతాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇంట్లో అంటే గుడ్డు కావచ్చు, నాన్ వెజ్ ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అవి వండకండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేసుకోండి. ఇంట్లో ధూపం వేయటం వల్ల మంచిది. ధూప్ స్టిక్ వెలిగించి ధూపం వేసేదానికంటే కూడా మనం నిప్పులను రాజేసి ధూపం వేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు ధూపం అంటే నిప్పులతో వేయండి ఎప్పుడైనా సరేనండి, వారానికి ఒకసారైనా సరే. నార్మల్గా రోజుల్లో మీరు ధూప్ స్టిక్ వెలిగించుకున్నా పెద్దగా ఏం ఇబ్బంది ఉండదు. కానీ ఇలా పొగ వేసి మనం ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఆ పొగ వేసేటప్పుడు అందులో ఏంటంటే కనుక మనము మిరియాలను దంచి వేస్తే మాత్రం ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిరియాలు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఒక 2 మిరియాలను తీసుకుని కచ్చాబచ్చగా దంచి ఆ యొక్క నిప్పులు ఉంటాయి కదండి, ఆ నిప్పుల్లో వేసేసి ఇల్లంతా కూడా కల తిరగాలండి. అలా తిరగటం వల్ల చెడు అనేది ఉండదు. మన ఇంట్లో చెడు అనేది ఎక్కడో ఏమో ఉండదండి, మూల మూలల్లో గది గదుల్లో ఉంటూ ఉంటుందన్నమాట. వాటి వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి అదొకటి చూసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత రెండో పరిహారం, ఇది కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇది మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అండి, అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అప్పుని తీర్చుకోవడానికి ఇంట్లో ఏంటంటే కనుక కొంతమందికి అస్సలు కూడా బాగుండదండి, ఇల్లు అనుకూలించదు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ పరిహారం అనుకూలిస్తుందన్నమాట. ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి ఆ తర్వాత ఆవాలు, కుంకుమ, పసుపు అండి ఒక్కొక్క స్పూన్ పోసుకోండి. అంటే కుంకుమ పసుపు అర స్పూన్ అర స్పూన్ పోసుకోండి. గుప్పెడంతా రాళ్ళ ఉప్పుని పోయండి. ఆ తర్వాత ఆవాలు ఒక స్పూన్ పోసేసి అందులో 11 రూపాయలు పెట్టి 7 రోజుల పాటు, అంటే శుక్రవారం పెడితే మళ్ళీ శుక్రవారం వరకు ఉంచాలండి. అలా ఉంచిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి ఏదైనా సరే ఆ చెట్టు మొదట్లో ఏంటంటే కనుక పాతి పెట్టండి. ఆ చెట్టు ఈ చెట్టు అని ఏమీ లేదు, కానీ ఏ చెట్టు మొదట్లో పెట్టినా కానీ మంచి జరుగుతుందండి, చెడైతే జరగదు. మంచి ఫలితాన్ని అయితే మీరు చూడవచ్చు అని చెప్పొచ్చు. అంటే ఉప్పు కదా, ఉప్పుతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఏంటంటే కొంతమంది ఇల్లు అంటే అనుకూలించదు, కలిసి రాదు, భరించలేక ఇల్లు కొన్ని కష్టాలను ఇస్తూ ఉంటుందండి, కొన్ని నష్టాలను ఇస్తూ ఉంటుందన్నమాట. అంటే డబ్బును కూడా పాతి పెట్టాలా అండి అంటే కనుక డబ్బు మనం దానం చేయొచ్చు, ఒకవేళ చేయలేమనుకుంటే పాతి పెట్టుకోవచ్చు, ఏం కాదు. పాతి పెట్టే వీలు లేకపోతే ఒక చెట్టు మొదట్లో పోసొచ్చి వచ్చినా పర్వాలేదండి. కానీ మనం పెట్టుకున్న బౌల్ని మళ్ళీ తిరిగి మనం ఇంటికి తెచ్చుకోకూడదనమాట. ఇలా 7 రోజులు కూడా పెడుతున్నాం కదా, 7 రోజులు మరి ఎక్కడ పెట్టాలండి అంటే కనుక మీరు వంటగదిలో పెట్టుకోండి, పూజ గదిలో పెట్టండి, ఎక్కడైనా పెట్టండి, ఎక్కడ పెట్టినా కానీ ఏం కాదనమాట. ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యానికి గురవుతారని మనకు అంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం కాబట్టి దీన్ని ఎంత అంటే నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. నార్మల్గా ఏంటంటే కనుక కొంతమంది అండి పరిహారాలు చేస్తే ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా చేస్తారు. అలా చెయ్యకండి, మాకు జరుగుతుంది, మా ఇల్లు మాకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, ఇంట్లో ఇబ్బంది అనేది క్రియేట్ అవ్వదు అనుకున్నట్టు మీరు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పేసుకుని చేసుకోండి, సరిపోతుందన్నమాట. అదే ఏదో చేశామంటే చేశాములే, మీకు అలాగే ఫలితం వస్తుంది. ఇలా ఏంటంటేనండి పాతి పెడితే ఏంటంటే మంచి ఫలితం ఉంటుందన్నమాట. మన ఇంట్లో కొంతమంది చెడు ప్రయోగాలు కూడా చేసి పంపిస్తూ ఉంటారు. అంటే మనము భరించలేక చెడు ప్రయోగాల వల్ల కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. బయటపడి మనం ఏంటంటే చక్కగా ఫలితం పొందవచ్చు. ఇల్లు మనకు అనుకూలించేలాగా కూడా చేసుకోవచ్చు. చాలా చిన్న పరిహారం అండి, పెద్ద పరిహారం ఏం కాదు. అంటే అంతగా ఏంటంటే కనుక మనము ఇలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మన చేతులతో మనం చేసుకుంటున్నాం కాబట్టి మంచి ఫలితాన్ని అయితే పొందగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి, ఇక తిరుగుండదనమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు మనకు sankatahara chaturthi శుక్రవారం కదా, 11 రూపాయలతో ఈ విధంగా చేయటం వల్ల మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయండి. మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. గణపతి అనుగ్రహంతో ఏంటంటే కనుక సకల శుభాలు చేకూరుతాయి. ఆటంకులు అడ్డంకులు లేకుండా ఏంటంటే కనుక మీ పనులు సాఫీగా సాగుతాయి అని చెప్పొచ్చు. విఘ్నాలు కూడా రావన్నమాట. కాబట్టి మీరు రేపండి శుక్రవారం కదా, వీలుంటే ఏంటంటే కనుక ఉదయం ఏంటి నిద్ర లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉదయాన్నే ఏంటంటే కనుక లక్ష్మీ గణపతిని పూజించండి. లేదంటే కనుక గణపతిని పూజించుకోండి. దీపారాధన చేసుకోవటం, పుష్పాలతో అలంకరణ చేసుకోవటం. అంటే నార్మల్గా రేపు అంటే శుక్రవారం sankatahara chaturthi, ఇలా చతుర్థి కాబట్టి చాలా అద్భుతమైన రోజు కదండి. మానవ జీవితంలో మనకి ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కొన్ని కోరికలండి అసలు తీరనే తీరవు. కోరికలు తీరక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ 11 రూపాయల పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ కోరిక తీరిపోయి మీరేంటంటే కనుక కుబేరులాగా మారిపోతారు. గణపతి అనుగ్రహం కలుగుతుంది, మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. కేవలం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, దీపారాధన చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక మనము ముడుపులు కడుతూ ఉంటారండి కోరిన కోరికలు తీరాలని. బియ్యము, వక్కలు, అలానే కాకుండా ఖర్జూరాలు, అంటే గరిక, ఇలా డబ్బుతో ఇష్టాన్ని బట్టి ముడుపు కడతారు. ముడుపు కట్టే అంత మరి సమయం ఉండదు కదా. మరి మేమేం చేయాలండి అంటే కనుక అలాంటి వాళ్ళండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. దీనివల్ల కూడా ఏంటంటే మీ కోరిక తీరుతుంది, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీరిపోతుంది. గణపతి అనుగ్రహం లభిస్తుంది, సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. మీరు 11 రూపాయలు ఏంటంటే చిల్లర నాణ్యాలు కానీ నార్మల్గా మీరు ఏదైనా సరే తీసుకోండి, 11 రూపాయలు అయితే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే మీరు దీపారాధన చేసుకున్నంత పని అయిపోయిన తర్వాత 11 రూపాయలను అంటే గణపతి పటం ముందుగా పెట్టండి. పెట్టిన తర్వాత ఓం గం గణపతి నమః అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మీరు అనుకొని ఆ తర్వాత ఏంటంటే మీరు మీ గట్టిగా అండి సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఏదైతే కోరిక ఉంటుందో తీరటం లేదు, ఆ కోరిక గురించి ఏ కోరికైనా పర్వాలేదండి, ఈ కోరిక ఆ కోరిక అలా ఇలా అని ఏమీ లేదు, ఏ కోరికైనా సరే తీరటం లేదు, ఈ కోరిక తీరాలి అంతే, ఇంకా ఏం లేదనమాట. ఇలా మీరు అక్కడ గణపతి దగ్గర ఏంటంటే కనుక 11 రూపాయలు పెట్టి కోరిక చెప్పుకొని ఆ తర్వాత అండి డబ్బును ఏంటంటే కనుక మీరు అలాగే ఉంచవచ్చు. లేదు కోరిక తీరిన తర్వాత హుండీలో వేస్తామంటే ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. లేదు అన్ని రోజులు ఉంచలేమంటే కనుక ముడుపు కట్టిన డబ్బును ఏంటంటే కనుక వాటితో మీరేంటంటే ఏదైనా కొని పిల్లలకి ఏంటంటే ఇవ్వచ్చండి. అంటే ఇలా నార్మల్గా దానం చేయొచ్చు ఎవరికైనా సరే, లేదంటే హుండీలో వేసుకోవచ్చు. చిన్న పిల్లల అరటి పళ్ళు కానీ ఇలా ఏదైనా సరే కొని పెట్టినా కానీ మీకు గణపతి అనుగ్రహంతో ఏంటంటే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గణపతి అనుగ్రహం కూడా మీకు లభిస్తుందన్నమాట.